Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం విజయవాడ వస్త్రలతలో ఉన్న Uma textiles ఉన్నామండి. Shop no 66 వస్తుంది. కంప్లీట్ కూడా హోల్సేల్ షాప్ అండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఈ షాప్ నుంచి మంచి మంచి ఆఫర్స్లో ఉన్న శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. సింగిల్ శారీ అయినా సరే మీరు హోల్సేల్ ప్రైస్కే పర్చేస్ చేసుకోవచ్చండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, welcome to Uma textiles. ఈ మా షాప్ వచ్చేప్పటికి Vastralatha Shop no 66 అండి. మీకు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే కింద డిస్క్రిప్షన్లో మా లొకేషన్ ఉంటుంది, లేదా మా నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్ కాల్ చేసినా కూడా మేము డీటెయిల్స్ అనేది ఇస్తూ ఉంటామండి. మీకు శారీస్ ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇవాళ మన Anshu Talkies ద్వారా మనం చూపించేవి కొన్ని డిఫరెంట్ మోడల్స్ అండి. రెగ్యులర్గా కాటన్ శారీస్ మనం చూపిస్తూనే ఉంటాం. కాటన్ అనేది ఎప్పుడు మన షాప్లో రెగ్యులర్గానే ఉంటుంది, కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇవాళ మన శారీస్లో వచ్చేప్పటికి కొన్ని స్పెషల్గా ఐటమ్స్ అండి.
ఓకే,
ఇది వచ్చేప్పటికి కాంజీవరం, అంటే లైట్ వెయిట్ పట్టు అనమాట.
ఓకే, సిల్వర్ వీవ్ అండి ఆల్ ఓవర్ సారీ కూడా.
అవునండి, అవును, ఇమిటేషన్ పట్టులు అంటారు కదా, వాష్ స్టైల్ అండి ఇవన్నీ.
ఓకే,
దీని స్పెషల్ వచ్చేప్పటికి సిల్వర్ వీవింగ్. పళ్ళు ఇదిగోండి ఇలా వస్తుంది, సెల్ఫ్
ఓకే, సెల్ఫ్ వస్తుంది, హెవీ వస్తుందండి పళ్ళు కూడా.
హెవీ వస్తుంది. అండ్ అది శారీ వచ్చేప్పటికి ఇలా
Okay, creeper design.
All over weaving, మొత్తం all over weaving.
Single colour అండి, కలర్స్ వస్తాయి.
ఇది సింగిల్ కలర్ అండి.
ఓకే,
మీకు ఒక 50 కావాలన్నా 100 కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. అందుకని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఇదిగోండి ఇలా మల్టిపుల్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి, సింగిల్ కలర్.
ఓకే, కలర్ కూడా బాగుందండి.
ఇప్పుడు లేటెస్ట్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. అంటే దీని ప్రైస్ కూడా జస్ట్ 550, ఓన్లీ 550 అండి ఇది.
550 రూపీస్. Okay, సింగిల్ కొరియర్ చేస్తాం కదండి.
చేస్తామండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి.
సింగిల్ శారీ కొరియర్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ ఉంటాయి.
అడిషనల్
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ అండి, డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇదిగోండి హ్యాండ్స్కి ఇస్తారు.
ఓకే, ప్లెయిన్ హ్యాండ్స్కి చిన్న బోర్డర్ ఇస్తారండి.
అవును.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది మేము ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక 1000-2000 చీరల పైన అమ్మాము.
ఓకే,
ఇది ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఐటము. అంతకుముందు ఇది మొత్తం కలర్స్ తెప్పించాం, ఇప్పుడు మాత్రం స్పెషల్లీ సింగిల్ కలర్ కాంబినేషన్ తెప్పిస్తున్నాం.
ఓకే,
ఇది వచ్చేప్పటికి లైట్ పింక్ కి ఆరెంజ్ కి షేడ్ మధ్యలో అండి, కలర్ Shade వస్తుంది.
mixed shade. ఓకే,
ఇదంతా మీనాకరీ వీవింగ్ వచ్చింది, సిల్వర్ వీవింగ్. అండ్ బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ వస్తుంది అండి.
బిగ్ బోర్డర్ వస్తుందండి. బోర్డర్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో.
అండ్ పళ్ళు వచ్చేప్పటికి ఇలా గ్రీన్,
ఓకే, శారీ వేసుకుంటే మాత్రం మంచి లుక్ ఉంటుందండి. రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా స్మాల్ బూటీస్.
బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
సెల్ఫ్ వీవింగ్ అంటే సెల్ఫ్ బుట్టాలు వస్తుంటాయి.
స్మాల్ బూటీస్ ఉన్నాయి. అవును.
ఇది కూడా మనకి సింగిల్ కలర్ కాంబినేషన్ అండి. మల్టిపుల్ శారీస్ ఉంటాయి.
ఓకే,
ఈ శారీస్ కూడా మనకి ఒక 20, 30, 50 కావాలన్నా కూడా ఉంటాయి.
okay,
ఒకవేళ లేకపోతే మీరు ఆర్డర్ ఇస్తే మళ్ళీ తెప్పించి ఇచ్చేస్తామండి.
single colour కాదు.
Single colour
Okay, pink and orange mixed shade అండి శారీ వచ్చి.
మిక్స్డ్ షేడ్ అండి. ఇదిగోండి ఇలా వస్తాయి colour combination same.
Okay, with green border వచ్చేస్తుంది.
ఇది బార్డర్ ఇదిగోండి ఇలా.
ఓకే, ఇది కాస్ట్ 600 పడుతుంది.
దీని ప్రైస్ వచ్చేప్పటికి 600 అండి.
Okay, 600 rupees and that big border అండి.
Only 600.
బొటిక్ వాళ్ళకి కూడా చక్కగా యూజ్ అవుతుంది.
యా,
కస్టమైజ్ అలా చేసినా కూడా బాగుంటుందండి.
మేము అంతకుముందు ఇది 900 అమ్మేమండి. ఓన్లీ ఇప్పుడు స్పెషల్గా కింద ఒకే కలర్ 600కి పెట్టాం.
600కి వస్తుంది. ఓకే, నెక్స్ట్ డిజైన్ అండి.
నెక్స్ట్ అండి, ఇది డోలా స్టైల్ వస్తుంది. సెమీ డోలా, బాగా సెమీ డోలా అండి.
ఓకే
శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుంది.
Okay,
Contrast border, pink colour border వస్తుందండి.
డబుల్ సైడ్ కూడా కాంట్రాస్ట్ బోర్డర్ అండి. మీకు చూడటానికి మంచి ఫ్యాన్సీ లుక్ ఉంటుంది అండ్ స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుందండి.
అవునండి.
ఎత్తుకొని ఉండడం స్టిఫ్ గా అస్సలు ఉండదు. Fully falling material.
పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే, అండ్ దీనికి బ్లౌజ్ చూద్దామండి.
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ సేమ్ పళ్ళు కలర్ లాగా వస్తుందండి.
సేమ్ పళ్ళు కలర్ లానే వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఇలా చెక్స్ వస్తుందండి.
ఇది సింగిలేనా అండి?
ఇది సింగిల్ కలర్ ఏనండి. మీకు మల్టిపుల్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. దీని ప్రైస్ మీరు అసలు అబ్జర్వ్ చేయలేరు. ఇది చాలా బెస్ట్ ప్రైస్ అసలు 320.
320.
యా,
ఓకే, ఈ ప్రైస్ అసలు ఎక్కడ ఉండదండి. ఇప్పుడు 320కి సింగిల్ అయినా ఇస్తారా?
ఇస్తాం మేడం, ఏదైనా ఇస్తాను.
ఓకే, మీకు వీటిలో ఎలాంటి మిస్టేక్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ అసలు ఆ ఛాన్సే ఉండదండి.
అసలు ఛాన్సే ఉండదు.
ఈ షాప్ నుంచి అన్ని కంప్లీట్ కూడా ఫ్రెష్ క్యాటలాగ్స్ ఏ ఉంటాయి.
ఇది కూడా కలర్స్ ఏమి ఉండవండి, సింగిల్ కలర్.
ఓకే, సింగిల్ కలరే, ఎన్ని కావాలన్నా ఉంటాయి.
యా, ఉంటాయి.
ఓకే
ఒకవేళ లేకపోయినా కూడా మీరు ఆర్డర్ ఇస్తే నేను ఇచ్చేస్తాం.
ఓకే, ఓన్లీ 320 రూపీస్ అండి.
యా,
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగినా కూడా కంపల్సరీ విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేసాము.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది డోలా
ఓకే, డోలా విత్ పిచ్వాయి ప్రింట్స్ అండి.
ప్రింట్స్ అండి. పిచ్వాయి ప్రింట్స్ అండి. డోలాలో కూడా చాలా రకాల ప్రింట్స్, చాలా రకాల డిజైన్స్ అనేది వస్తుంటాయి. ఇది కూడా మనం సింగిల్ కలర్ కాంబినేషన్ అనేది ఉంటాయండి అవైలబుల్గా.
ఓకే, కలర్ చూడండి చాలా బాగుంది. లెవెండర్ కి మంచి purple colour combination, wine colour వస్తుందండి బోర్డర్.
అవునండి, ఇది పళ్ళు వస్తుందండి.
ఓకే, ఫాయిల్ ప్రింట్ అండి పళ్ళు మొత్తం కూడా.
ఫాయిల్ ప్రింట్, పోవటం ఏం జరగదండి.
Border big border.
Border ఇలా వస్తుందండి కాంట్రాస్ట్ లాగా.
Okay, డబుల్ సైడ్ కాంట్రాస్ట్ బోర్డర్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మీకు చాలా స్మూత్ ఉంది.
డోలా వస్తుంది మేడం.
ఓకే, బ్లౌజ్ కాంట్రాస్ట్
ఇంకా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి.
ఓకే, కాంట్రాస్ట్ లో మనకి స్మాల్ స్మాల్ బుటీస్, ఫ్లవర్ బుటీస్ ఇచ్చేస్తారండి.
యా,
ఇది ప్రైస్ అండి
దీని ప్రైస్ 370.
370.
యా,
ఓకే, ఇవి మార్కెట్ లో 500 అబోనే ఉన్నాయండి.
500 అబోనే ఉంటాయి మేడం.
ఓకే, ఓన్లీ 370 రూపీస్కి అవైలబుల్ లో ఉందండి.
అవునండి, ఇందులో కూడా డిజైన్స్ అనేది ఉంటాయండి, కానీ సింగిల్ కలర్ మ్యాచింగ్సే.
ఓకే, సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో డిజైన్స్ మారుతాయా?
అంటే ప్రజెంట్ కలర్ కాంబినేషన్ ఉండదండి, వేరు వేరు కలర్ కాంబినేషన్స్, వేరు వేరు డిజైన్స్.
ఓకే ఓకే
మనకి సింగిల్ కలర్ కాంబినేషన్స్ అనేది ఉంటాయి అంతే. మల్టిపుల్ కలర్స్ దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ అలాంటివి ఏమి ఉండవు దీంట్లో కూడా.
ఓకే ఓకే,
ఈ ప్రజెంట్ మన దగ్గర 10 10 పీసెస్ అలాంటివి ఉంటాయండి. మనకి ఇంకా ఎక్కువ కావాలంటే ముందు కొద్దిగా ఆర్డర్ ఇస్తే మేము అనేది తెచ్చి ఇచ్చేస్తామండి.
తెప్పిస్తారు. ఓకే,
డెలివరీ అనేది ఉంటుంది ఎక్కడికైనా ఏదైనా సరే, కాకపోతే కొద్దిగా టైం అనేది ఉంటుంది.
టైం పడుతుంది. మీకు బల్క్గా కావాలంటే కొంచెం టైం పడుతుందండి.
యా, టైం పడుతుంది.
ఒక 1 వీక్ 5 డేస్ అలా టైం పడుతుంది. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది చందేరి.
చందేరి వస్తుంది. ఓకే.
చందేరి వస్తుందండి. ఇది సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కానీ ఏదైనా, సిల్వర్ వీవింగ్తో ఆల్
ఓకే, జరీ కూడా మీకు సాఫ్ట్ ఉందండి, రఫ్ గా లేదు, స్మూత్ ఉంది.
చాలా స్మూత్గా ఉంటుందండి. పళ్ళు ఇదండి.
ఓకే,
శారీ మొత్తం ఇలాగా.
క్రాస్ డిజైన్ వస్తుందండి ఆల్ ఓవర్ సారీ. అండ్ పళ్ళు కూడా గ్రాండ్ గా ఉంటుంది.
బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో వచ్చేప్పటికి మనకి 5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. 5 to 6 colours.
fabric wise మాత్రం చాలా స్మూత్ ఉందండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ దీని ప్రైస్ కూడా మీరు అస్సలు అబ్జర్వ్ చేయలేరు. చాలా ఏ ప్రైస్ ఉంటుందో మీరే అబ్జర్వ్ చేయండి, ఎంత ఉంటుంది అనేది మీరే మార్కెట్లో చూసుకోవచ్చు. మేము చెప్పే ప్రైస్ తర్వాత చూడండి తర్వాత. ఇదిగోండి, ఈ వచ్చేప్పటికి 6 కలర్ కాంబినేషన్స్ అండి. దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 400.
400.
యా,
Okay, almost 50% discount అన్నట్లే ఉందండి.
అదే అందుకనే చెప్తున్నాను.
బయట మనకి 700 800కి తక్కువ అయితే అసలు ఉండదండి.
అవును.
అండ్ కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. మీరు డైరెక్ట్ విజిట్ చేయండి ఒకసారి. ఇంకా మీకు రెగ్యులర్ కాటన్స్ కానీ, వాషబుల్ కానీ, పట్టు, ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ అయితే ఉంటాయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది డోలా టస్సర్ అంటారు వీటిని.
డోలా టెస్టర్ కాంబినేషన్. ఓకే
డోలాలో అనేప్పటికీ మొన్న ఇందాక దాకా చూపించింది మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ అనేది. ఇది వచ్చేప్పటికి కొద్దిగా టస్సర్ కాబట్టి భాగల్పూర్ బేస్ టైప్ లాగా ఉంటుంది.
ఓకే,
కానీ శారీ అయితే చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింటింగ్
ఫ్యాబ్రిక్ కూడా కొంచెం షైన్ ఉంటుందండి మీకు.
షైన్ స్టైల్లోనే ఉంటుందండి.
ఓకే,
And digital printing and border చూసారా, టిష్యూ స్టైల్ లాగా వస్తుంది.
బోర్డర్ డిఫరెంట్ గా కొంచెం టిష్యూ స్టైల్ వచ్చింది. అవును, డబుల్ సైడ్ అంతేనా అండి?
లేదండి, సింగిల్ సైడే
ఓకే, బాగుండింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా లైట్ వెయిట్ అండి.
శారీ.
అండ్ పళ్ళు, this is the pallu part.
ఇది పళ్ళు వస్తుందండి.
Okay,
and sari మొత్తం ఇలా వస్తుందండి.
all over sari dark colour అండి, వైలెట్ షేడ్. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ లోనే మనకి చిన్న చిన్న ఫెదర్ డిజైన్.
ఇలా చిన్న బొటీస్ వచ్చినాయండి.
ఓకే, బాగుంది.
ఇది బ్లౌజ్ ఫుల్ వాషబుల్ అండి.
వాషబుల్ కదా అండి? వాషబుల్ లోనే వస్తుంది. వీటిలో కలర్స్ ఎట్లా?
దీంట్లో కలర్స్ ఉంటాయి. ప్రజెంట్ మనం అయితే 3 కలర్స్ అయితే చూపిస్తున్నాము.
ఓకే ఓకే, ఇవి ప్రైస్ ఎట్లా ఉంటుందండి?
ఇదిగోండి, ఇది ఒక కలర్. దీని ప్రైస్ వచ్చేప్పటికి 450 అండి.
450 పడుతుంది.
యా,
ఓకే, సింగిల్ శారీ అయినా మీకు అదే కాస్ట్ ఉంటుందండి.
సింగిల్ శారీ అయినా అదే కాస్ట్ అండి. మనది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి ఇచ్చే ప్రైస్ అనేది చాలా బెస్ట్ ప్రైస్లో వస్తూ ఉంటాం.
ఓకే
అండ్ ఇందులోనే ఇంకో డిజైన్ అండి ఇది.
okay, all over designs.
All over design. ఇదిగో దీంట్లో కూడా ఇలా కలర్స్, అంటే యాక్చువల్గా మనం చూపించడానికి చూపించాం కానీ ఇందులో దీంట్లో 5 కలర్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి.
సెట్లో 5 కలర్స్ వచ్చేస్తున్నాయి.
5 కలర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి.
ఓకే, మీరు
ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, 2 డిజైన్స్ లోనూ ఉంటాయి.
కాంటాక్ట్ చేసినా లేదు అంటే షాప్కి విజిట్ చేసినా కలర్స్ అన్ని చూసుకోవచ్చు అండి.
యా, నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేప్పటికి వామ్ సిల్క్.
Warm silk. Okay,
మనకి బెనారస్ స్టైల్లో ఉంటుంది ఇది, కానీ చాలా మెత్తగా ఉంటుంది క్లాత్ కానీ ఏదైనా
లైట్ వెయిట్ ఉందండి ఫ్యాబ్రిక్ కూడా.
ఫ్యాబ్రిక్ కానీ చూడండి, బాందిని డిజైన్ వచ్చి కింద వచ్చేప్పటికి పైతానీ డిజైన్.
ఓకే, పైతానీ బోర్డర్ వచ్చేస్తుంది. ఓకే, కలర్ కాంబినేషన్ కూడా మంచి గ్రాండ్ లుక్ ఉందండి.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బెస్ట్.
ఫాలింగ్ మెటీరియల్ వస్తుందండి. అలాగే అండ్ దీనికి పళ్ళు చూడొచ్చు.
ఇది వచ్చేప్పటికి పళ్ళు అండి.
సెల్ఫ్ అండ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్స్ లో పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు వస్తుంది.
Okay,
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదండి, bandhani
pink colour. Okay, border colour మనకి blouse, Printed blouse వస్తుందండి.
border colour blouse. అవునండి.
ఓకే
అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి ఇలా డిజైన్స్ కలర్స్ అనేది ఉంటాయి.
ఓకే, ప్యాటర్న్స్ మారిపోతుంది.
ఇదిగోండి, ఇదిగోండి ఎల్లో బాందినీలోనే, ఇదిగోండి అదే బాందినీలోనే ఇది ఒక Colour, grey colour combination.
Grey. okay, Cost అండి
దీని కాస్ట్ 550 అండి.
550యా?
యా, ఇవాళ మనం ఇచ్చే ఆఫర్ అనేది ఇంకా చూసుకోవచ్చు.
ఓకే,
మార్కెట్ మొత్తం మీరు తిరిగినా కూడా ఎక్కడ ఉండవు ప్రైజెస్ ఆఫరింగ్.
అసలు మంచి మంచి ఆఫర్స్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఈ శారీస్ మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది.
ఇదిగోండి ఇది ఒక కలర్
ఓకే, ఓన్లీ 550 రూపీస్ అండి.
550 అండి.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ ఇది బెంబర్ జార్జెట్.
బొమ్మ జార్జెట్. ఓకే,
బెంబర్ జార్జెట్లో ఇది స్పెషల్ కలర్ కాంబినేషన్స్ అండి.
డిజిటల్ ప్రింట్ అండి?
డిజిటల్ ప్రింటింగ్ అండి మొత్తం.
Digital print. ఓకే, కాంబినేషన్ బాగుంది, white and grey.
Only grey and black combination అండి. అంటే ఇది బ్లూ అనొచ్చు, blue colour light grey colour combination blue.
Okay, some mixed shade ఉంది. అవును, చాలా బాగుందండి, మంచి కలర్ఫుల్ గా ఉంది పళ్ళు.
పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుందండి.
అండ్ శారీ కూడా చూడొచ్చు.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఒక డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి.
యా, శారీ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అండ్ ఆల్ ఓవర్ మీరు గమనించినట్లయితే సీక్వెన్స్ వర్క్ కూడా ఉందండి. ఆల్ ఓవర్
ఇదంతా సీక్వెన్స్ అండి. శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుంది.
శారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉంది, ఎక్కడ గ్యాప్ కూడా లేదు.
అండ్ బ్లౌజ్ కూడా మీకు సీక్వెన్స్ వస్తుందండి,
ఓకే, బ్లౌజ్ కూడా బాగుంది, కాంట్రాస్ట్ సీక్వెన్స్ వచ్చింది.
సీక్వెన్స్ వస్తుంది.
ఓకే
అండ్ ఇది వచ్చేప్పటికి సింగిల్ డిజైనర్ పీస్ అండి. దీంట్లో కలర్స్ కానీ మల్టిపుల్స్ కానీ అవైలబుల్గా ఉండవు. Only special designer piece.
Okay,
And ఇలానే ఇంకో డిజైన్ ఉంది దీంట్లోనే. ఇది ఇంకో డిజైన్, ఫ్లవర్ కూడా కాదు, డిఫరెంట్గా ఉంటుంది.
ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఓకే, ఫ్లవర్ డిజైన్ వస్తుందండి.
ఫ్లవర్ స్టైల్ ఇదిగోండి, డిఫరెంట్ కాంబినేషన్.
ఓకే, ఇది పళ్ళు పార్ట్. ఓకే, చాలా బాగుంది. కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్ లుక్ వస్తుంది.
పళ్ళు ఇలా వస్తుంది. చాలా డిఫరెంట్ ఉంటాయండి ఈ ప్యాటర్న్స్ అనేది.
ఇవి
సీక్వెన్స్ వచ్చి క్లాత్ కానీ ఏదైనా చాలా డిఫరెంట్ డిజైనర్ ప్యాటర్న్ ఇదంతా.
క్లాత్ కూడా ఇంకా మీకు చెప్పేది నేను జార్జెట్ లోనే మంచి క్వాలిటీ వస్తుంది. And all over sari sequence work and blouse చూడొచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది ప్రైస్ అండి
దీని ప్రైస్ వచ్చేప్పటికి జస్ట్ 900 అండి.
900 రూపీస్.
యా,
ఓకే, చాలా బాగుందండి శారీ. చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోరు, అంత బాగుండింది. Complete unique and designer piece అండి.
ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా WhatsApp group కూడా ఉంటుందండి, కింద ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు.
ఓకే, లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుందండి, ఒక్కసారి చెక్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడా ఇప్పుడు మార్కెట్లో మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్.
Mulberry silk.
Mulberry silk, okay. చాలా చాలా బాగుందండి సారీ.
శారీ మొత్తం డిజిటల్ ప్రింటింగ్ వస్తుంది, plus all over weaving.
All over weaving, okay.
ఇదంతా జరీ అంతా వీవింగ్ ఏనండి. మీకు పైన ప్రింట్ లాగా అలాంటివి ఏం కావు. ఈ పల్లు వచ్చేప్పటికి కాంట్రాస్ట్.
ఓకే, కాంట్రాస్ట్ లో రిచ్ పళ్ళు వచ్చేస్తుంది.
రిచ్ పల్లు వస్తుంది ఇలాగా.
ఓకే,
అండ్ బార్డర్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్ అలాగా. శారీ మొత్తం ఇలా డిఫరెంట్ గా ఉంటుంది.
వీవింగ్ వచ్చేస్తుంది. ఓకే, శారీ మొత్తం వీవింగ్ వస్తుందా అండి?
అండ్ ఆ శారీ మొత్తం వీవింగ్ వస్తుందండి.
శారీ మొత్తం వీవింగ్ వస్తుంది. ఓకే
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది,
ఓకే, డిజిటల్ ప్రింట్ వచ్చి చిన్న చిన్న బుట్టీస్ వస్తాయి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో ఉంటుందండి.
చిన్న బుటీస్ వస్తాయి, Contrast matching. And ఇది వచ్చేప్పటికి సింగిల్ కలర్ మ్యాచింగ్స్ అండి.
and ఓకే
దీంట్లో కలర్స్ అనేది ఉండవు, డిజైన్స్ మారిపోతూ ఉంటాయి, అలా రకరకాలుగా ఉంటుంటాయి.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తే different designs వస్తాయి.
Different designs, different colour combinations అనేది వస్తుంటాయి.
okay, ప్రైస్ రేంజ్ అండి?
ఇదిగోండి,
వావ్, వైలెట్,
ఇది జనరల్గా మీకు బయట 1500 ఆ రేంజ్లో దొరుకుతూ ఉంటుందండి. మన వ్యూవర్స్ కోసం స్పెషల్గా 1000 రూపీస్ ఓన్లీ.
1000 rupees. Okay,
ఇదిగోండి, మీరు ఇదిగోండి కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు, డిజైన్ మారిపోద్ది.
డిజైన్స్ మారిపోతున్నాయి.
యా
కలర్ మ్యాచింగ్స్ కూడా చూసారు కదండి, బోర్డర్ కలర్స్, పళ్ళు కలర్స్ అన్ని చేంజ్ అయిపోతున్నాయి.
యా చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి.
ప్రతి సారీకి కూడా డిజిటల్ ప్రింట్ తో పాటు ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి.
మీరు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఒకవేళ ఉంటే సరే, ఇంకా దీంట్లో అవైలబుల్ కలర్స్ డిజైన్స్ అనేది పెడుతూ ఉంటామండి.
ఓకే,
సేమ్ పీసు కావాలంటే మాత్రం ఉండవండి, కొన్నిసార్లు ఉంటాయి, కొన్నిసార్లు ఉండవు. చాలా మంది కస్టమర్స్ అంతకుముందు నాకు కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి పెట్టేవాళ్ళు. సేమ్ పీస్ కావాలంటారు, సేమ్ పీస్ అనేది ఎన్ని అనేది పెడతాము, మినిమం అనేది 1 or 2 pieces పెడతాం, కానీ అంతకుమించి పెట్టలేం కదా.
<laughs> అవును.
సేమ్ పీసే సేమ్ పీస్ అంటే అన్ని మోడల్స్ డిఫరెంట్ గానే ఉంటాయండి. చూపించిన వరకే కాదు, ఇంకా స్టాక్ అయితే ఉంటూ ఉంటాయి. వచ్చినప్పుడు చూసుకోవచ్చు, లేదా వాట్సాప్ చేయమన్నా చేస్తూ ఉంటామండి.
ఓకే, బల్క్ గా తీసుకుంటే మీకు వీడియో కాల్ కూడా ఇస్తారండి, మీరు వీడియో కాల్లో కూడా చూస్ చేసుకో.
ఇస్తామండి. కాకపోతే ఈ మధ్య వీడియో కాల్స్ చాలా మంది చేస్తున్నారు, కానీ తర్వాత అవన్నీ పక్కన పెట్టేసి చేయట్లేదు.
ఓకే ఓకే,
సో మాకు టైం వేస్ట్, మీరు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు.
అవును.
సో అందుకని చెప్పేసి వీడియో కాల్ పర్ఫెక్ట్ గా కావాలి కంపల్సరీ అయితే మాత్రమే చూపిస్తున్నాం అండి, లేకపోతే చూపించట్లేదు.
ఓకే,
దాని గురించి అయితే కస్టమర్ ఫీల్ అవ్వకండి, అది దయచేసి అర్థం చేసుకోండి.
కొంచెం టూ సైడ్స్ మీరు కూడా కొంచెం ఆలోచించాలండి. మీకు అది జెన్యున్ గా తీసుకోవాలనే థాట్ ఉన్న వాళ్ళైతే మీకు ప్రొవైడ్ చేస్తారు.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేప్పటికి కంచిపట్టు.
ఓకే
కంచిపట్టులో జనరల్గా మన అందరూ ఆషాఢానికి ఆఫర్గా ఇస్తుంటారు. మనం ఇప్పుడు వచ్చేప్పటికి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నామండి.
ఓకే
డిజిటల్ ప్రింటింగ్ ఇదంతా కంచిపట్టులో digital printing and Kanchi border, big border అండి, పట్టు శారీ అండి ఇదంతా.
okay, big border అండి, బోర్డర్ కూడా. ఓకే
ఇది జనరల్గా అయితే 2,500 3 రేంజ్లో ఉంటాయి మేడం.
ఓకే,
కానీ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ కింద బల్క్గా మనం ఆర్డర్ చేసి తెప్పించాము. ఇదిగోండి, ఈ శారీ మొత్తం ఇలా వస్తుంది,
సూపర్ అంటే సూపర్ ఉందండి సారీ.
డిజిటల్ ప్రింటింగ్ కంచి బార్డర్ అలాగా.
ఓకే
అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి కాంట్రాస్ట్
ఓకే, పింక్ వస్తుందా?
పింక్ వస్తుందండి.
ఓకే, ప్రింట్ కూడా చూడండి మీకు బ్యాక్ సైడ్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది.
మొత్తం డిజిటల్ ప్రింటింగ్ ప్యూర్ అండి ఇదంతా. మీకు దీని ప్రైస్ ఓన్లీ 1500.
1500.
యా
ఓకే, అసలు ఇలా ఇంత తక్కువ ప్రైస్కి అయితే మళ్ళీ మళ్ళీ రావండి. మీకు ఇప్పుడు అవసరం లేకపోయినా సరే తీసుకుని పక్కన పెట్టేసుకోండి.
రావండి. యా దీంట్లో వచ్చేప్పటికి కలర్స్ అనేది ఏది ఉండదండి, దేనికి దానికేనండి, single Single designs ఏనండి.
Okay, single single designs. ఇవన్నీ సేమ్ ప్రైస్ ఏనా?
అన్నీ సేమ్ ప్రైస్ ఏనండి, 1500.
1500 అండి.
ఇదిగోండి పళ్ళు ఇలాగా,
Okay, and all over sari Kalamkari heavy design అండి.
sari అంతా ఇలా వస్తుంది. యా,
బోర్డర్ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ గా బిగ్ బోర్డర్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగున్నాయి.
అండ్ నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి ఇది. అన్ని డిజైన్ సెల్ఫ్ డిజైన్స్ అన్ని.
ఓకే, మీకు ఆ ప్రింట్ కానీ ఆ వీవింగ్ ప్యాటర్న్ కానీ చూడండి, మీకు అర్థమైపోతుంది ప్యాటర్న్ ఎలా ఉంది ఏంటి అనేది. సరౌండింగ్ వాళ్ళైతే మీరు షాప్కి విజిట్ చేయండి, కంపల్సరీ విజిట్ చేశారంటే వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఓకే, శారీ పేస్టల్ వస్తుందా సార్? కలర్ pastel వస్తుంది, border dark shade ఇస్తారు.
కస్ట్ పిస్టల్ కలర్ combination, dark shade వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, ఇది కూడా చూడండి, డిజిటల్ ప్రింటింగ్. అస్సలు మీకు ఏమన్నా కనబడుతుందా? మామూలు సిల్క్ లా కనబడుతుంటుంది, కానీ పట్టు క్లాత్ అండి ఇదంతా, digital printing.
అవును, పట్టు పైన digital print and Border కూడా మనకి మంచి బిగ్ బోర్డర్ అండి.
యా
ఈవెన్ మనం బయట బోర్డర్స్ కొనాలంటేనే చాలా కాస్ట్ ఉంటాయండి.
యా, ఇది వచ్చేది, ఇదిగోండి, ఇది వచ్చేటికి కలంకారీ.
ఓకే, చాలా చాలా బాగుంది.
డిఫరెంట్గా ఉంటాయండి. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి.
ఓకే,
అంటే కంపల్సరీ మీరు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా దగ్గరికి రండి, లేదా చెప్పండి. ఎందుకంటే మేము వీడియోస్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్లోనే ఉంటుంటాము. ఏ వీడియో మీరు చూసారో, ఏ ప్రైస్ చూస్తున్నారో మాకు ఐడియా రాదు. సో అందుకని మీరు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా షాప్కి విజిట్ చేయండి. లేదా మీకు ఐడియా ఉంది అంటే ఒక జస్ట్ మీరు గుర్తు పెట్టుకోగలరంటే మాకు చెప్పండి. ఎందుకంటే మాకు ఇన్ని వేల శారీస్లో ఏ శారీ ఏది అనేది మాకు ఐడియా రాదండి.
ఓకే, అవును, ఏది అనేది బెటర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లారిటీ ఉంటుంది కదా, ఈజీగా అయిపోతుంది.
యా,
అలాగే మీకు షాప్కి విజిట్ చేసే వాళ్ళైతే దగ్గర ఉన్న వాళ్ళు కంపల్సరీ విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు త్రూ ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. జెన్యూన్ షాప్ అండి, మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. మీరు నచ్చిన శారీస్, మీరు ఆర్డర్ చేసిన శారీస్ మీకు రిసీవ్ అయిపోతాయి.
ఇప్పుడు మనం చూపించాం కదండి, ఇది మన షాప్ వచ్చేప్పటికి Uma textiles, shop number 66, Vastralatha, ground floor లోనే ఉంటుందండి, కిందే. ఇక్కడ మన షాపుకి వచ్చాక అక్కడ ఎంట్రన్స్ లో ఎవరైనా అడిగినా కూడా మా షాపు ఎక్కడే ఉంటుందంటే ఎక్కడికి వెళ్దు. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్ రావచ్చు. మీరు ఎవరి ద్వారా వచ్చినా మేము ఈ ప్రైజెస్ అనేది ఇవ్వలేము. మీరు డైరెక్ట్ మా షాపుకి వస్తేనే మేము ఇవ్వగలం. ప్లస్ ఇలా వీడియో చూసామని చెప్పామంటే మీరు ఇంకా పర్టికులర్గా మేము ఏ ప్రైజెస్ అనేది మీకు స్పెషల్ ప్రైజెస్ ఏం పెట్టామనేది కూడా మీకు చెప్పడం జరుగుతుందండి.
ఓకే, వీడియోలో కొన్ని ఆఫర్స్ ఇస్తూ ఉంటారు కదండి, సో వాటి ప్రైజెస్ బేస్ చేసుకొని మీకు క్లియర్గా ఇచ్చేస్తాను.
యా, ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఆల్ ఇండియా కొరియర్ అనేది జరుగుతున్నది. వరల్డ్ వైడ్ అనేది కొరియర్ జరుగుతూనే ఉంటాయి.
ఓకే, మోర్ అప్డేట్స్ కనుక చూడాలి అంటే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. మీకు అప్డేట్స్ అనేది new stock updates, new patterns అన్ని పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.